Welcome to Fast Learning YouTube channel. Chapter 5, ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏ భాగంలో ఉన్నాయి? పార్ట్ 3, ఆర్టికల్ 12 నుంచి 35 వరకు. ప్రాథమిక హక్కులు మూల స్ఫూర్తి ఏ దేశం నుండి వచ్చింది? అమెరికా రాజ్యాంగం. ప్రాథమిక హక్కులు ఏ ఏడాది నుంచి అమల్లోకి వచ్చాయి? 1950 జనవరి 26. భారత రాజ్యాంగంలో మొదట ఎన్ని మౌలిక హక్కులు ఉన్నాయి? 7. ప్రస్తుతం ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? 6. ఏ హక్కును తొలగించారు? ఆర్టికల్ 31, ప్రాపర్టీ హక్కు, 44వ సవరణ 1978 ద్వారా. సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 టు 18 అంటే ఏంటి? చట్టం ముందు సమానత్వం, వివక్షకు నిషేధం. ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? మతం, జాతి, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్ష. ఆర్టికల్ 16 ఏ హక్కును ఇస్తుంది? ఉద్యోగాల్లో సమాన అవకాశాలు. ఆర్టికల్ 17 ఏం చెప్తుంది? అణగారినతనాన్ని నిషేధించటం. ఆర్టికల్ 18 ఏం చెప్తుంది? హక్కు బిరుదులను రద్దు చేయటం. రెండవ విభాగం ఏంటి? స్వేచ్ఛా హక్కు, ఆర్టికల్ 19 to 22. Article 19లో ఎన్ని స్వేచ్ఛలు ఉన్నాయి? ఆరు రకాల స్వేచ్ఛలు. ఆరు రకాల స్వేచ్ఛలు ఏంటి? మాట, భావం, సమావేశం, సంఘం ఏర్పాటు, వాస్తవిక హక్కు, పర్యాటక హక్కు. ఆర్టికల్ 20 ఏం చెప్తోంది? నేర శిక్షణలో రక్షణ. ఆర్టికల్ 21 ఏంటి? జీవన హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ. ఆర్టికల్ 21A ఏం చెప్తోంది? 6 టు 14 ఏళ్ల పిల్లలకు ఉచిత మరియు తప్పనిసరి విద్య. ఆర్టికల్ 22 ఏం కల్పిస్తుంది? అరెస్టు మరియు నిర్బంధంలో రక్షణ.